నిన్న అంగన్వాడీ కార్యకర్తలతో రాష్ట్ర మంత్రివర్గం గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ చర్చలు చేశారు. అన్నీ అంగీకరిస్తాం తప్ప ఆ ఒక్కటి మినహా అని చెప్పేసి చెప్పడం అనేది విచారకరం. ఇప్పటికైనా ఆ వైఖరిని మార్చుకోవాలని aidwa రాష్ట్ర కమిటీ మంత్రివర్గాన్ని డిమాండ్ చేస్తూ ఉంది. గత నెల రోజులుగా డిసెంబర్ పన్నెండు నుంచి మొదలుపెట్టి సమ్మె చేస్తున్నటువంటి వాళ్ళు క్రిస్మస్ పండుగని, నూతన సంవత్సర పండుగని అక్కడే జరుపుకున్నారు. సంక్రాంతికైనా తీపి కబురు చెప్తుంది మంత్రివర్గం అని చెప్పేసి ఎదురు చూసిన వాళ్ళకి నిరాశ ఎదురైంది. అన్ని కోరికలు మన్నించాము, మీరు హాజరు కండి, జూలైలో మేము వేతనాలు పెంచుతామని మంత్రివర్గము sajjala ramakrishnareddy గారు కూడా హామీ ఇచ్చారు. గతం కంటే ఒక ముందడుగు వేశారు. పదకొండవ తేదీ డిసెంబర్ పదకొండవ తేదీ చర్చలు జరిగినప్పుడు మీరు సమ్మెకు వెళ్ళొద్దు, మీతో సమ్మెకు వెళ్తే చర్చించేది లేదు అన్నటువంటి మంత్రివర్గం మహిళల యొక్క ఐక్యత ముందు, అంగన్వాడీల కష్టాల ముందు తలవగ్గక తప్పనటువంటి పరిస్థితుల్లోనే వాళ్ళ యొక్క గత బకాయిలను విడుదల చేస్తూ, అలాగే దాంతోపాటు మేము జూలైలో వేతనాలు పెంచుతాము అని చెప్పేసి ముందుకొచ్చారు. ఇంతకు ముందు వరకు ప్రభుత్వ ఆర్థిక పరిస్థితులే బాగలేదు, అర్థం చేసుకోండి, జీతాలు పెంచలేము అని చెప్పేసి చెప్పినటువంటి ప్రభుత్వం ఈరోజు డబ్బుల ప్రశ్న కాదు, ఐదు సంవత్సరాలకు ఒకసారి మాత్రమే వేతనాలు పెంచడం పద్ధతి చట్టం అని చెప్పేసి చెప్తున్నారు. ఈ చట్టం ఎక్కడుందో మంత్రులు అలాగే sajjala ramakrishnareddy గారు వివరించాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటిదాకా పోలీసుల్ని ముఖ్యమంత్రి స్వయంగా దురుసుగా వ్యవహరించొద్దు అని చెప్పేసి చెప్పినట్లు కూడా sajjala ramakrishnareddy గారు తమ ప్రకటనలో తెలియజేశారు. చాలా మంచిది. వాళ్ళ ఎడల దురుసుగా ప్రవర్తించొద్దు అని చెప్పేసి చెప్పినటువంటి ముఖ్యమంత్రికి అసలు విషయాలే తెలియవని, మేము ఆయనతో మాట్లాడటం కుదరలేదని చెప్పేసి మాట్లాడి వస్తామని చెప్పేసి రెండు సార్లు మంత్రివర్గ బృందం చెప్పినటువంటివి అబద్ధాలని మేము అనుకోవాల్సిన అవసరం ఉందా? చెప్పాల్సిన అవసరం ఉంది. అంతేకాదు, ముఖ్యమంత్రి గారు దురుసుగా ప్రవర్తించొద్దు అని చెప్పేసి చెప్పినటువంటి వారు ఎస్మా ప్రయోగాన్ని అంగీకరించారా, ఎస్మా ప్రయోగించొచ్చా అని కూడా మహిళా సంఘం ప్రశ్నిస్తూ ఉంది. వాళ్ళు ఉద్యోగులు కాదు, వాళ్ళది అత్యవసరమైనటువంటి సర్వీస్గా కూడా ఇంతవరకు ఎక్కడ మనం పరిగణించడానికి లేదు. అత్యవసరమైనటువంటి సర్వీస్గా ప్రభుత్వం ఇంతవరకు సేవలు కూడా అందించలేదు. ఉదాహరణకి ఈరోజు అంగన్వాడీలకు అందించాల్సినటువంటి బాలామృతం కానీ పాలు కానీ నెలల తరబడి అందించినటువంటి పరిస్థితి ఉంది. ఒకసారి రికార్డులు వెనక్కి తీసుకొని చూసినట్లయితే అది వారికి స్పష్టంగా అర్థమవుతుంది. అంతేకాదు, లబ్ధిదారులకు సంబంధించి కూడా పంపిణీ చేయాల్సినటువంటి సరుకులు ఏవైతే ఉన్నాయో ఈ పంపిణీ చేయాల్సినటువంటి సరుకుల విషయంలో కూడా పెట్టినటువంటి ఇండెంట్ కంటే తక్కువ పంపించడం, ఈ తక్కువ పంపించిన దాన్ని సర్దుబాటు చేసుకోమని చెప్పేసి చెప్పడం, దానివల్ల లబ్ధిదారులందరికీ కూడా పంపిణీ చేస్తున్నటువంటి పోషకాహారాన్ని సరఫరా చేయలేక మాటలు పడాల్సినటువంటి పరిస్థితి అంగన్వాడీ కార్యకర్తలు ఎదుర్కొంటూ వచ్చారు అనేటటువంటి విషయం మంత్రులకి sajjala ramakrishnareddy గారికి తెలుసా? ఆ విధంగా అధికారులు ఎప్పుడైనా ఫీడ్ చేశారా మీకు అని చెప్పేసి మేము అడుగుతున్నాం. అనేక చోట్ల ఆహార సరఫరా విషయంలో నాణ్యత లోపించడం మాత్రమే కాదు, సరుకులను కూడా సక్రమంగా పంపిణీ చేయనటువంటి వాళ్ళు ఈరోజు పిల్లల ఆరోగ్యం గురించి, తల్లుల ఆరోగ్యం గురించి, వాళ్ళ పోషణ గురించి మాట్లాడటం అనేది చాలా చాలా హాస్యాస్పదంగా ఉన్నటువంటి పరిస్థితిని మేము చూస్తున్నాం. అంతేకాదు, చాలాసార్లు పాలు కాలం చెల్లిపోయినటువంటి పాలు కేంద్రాలకు సరఫరా చేస్తే ఆ పాలు చెడిపోయినాయి అని చెప్పేసి అంగన్వాడీ కార్యకర్తల అధికారులకు తెలియచేస్తే ఇది బయటికి వస్తే ప్రభుత్వానికి నష్టం, కాబట్టి మీరు ఎవరికీ చెప్పొద్దు అని చెప్పేసి ఎన్నిసార్లు అధికారులు అంగన్వాడీ కార్యకర్తల్ని బుజ్జగించారో, వాళ్ళని భయపెట్టారో ఎప్పుడైనా మీరు పరిశీలించడానికి పూనుకున్నారా? ఎప్పుడైనా పరిశీలించడానికి పూనుకుంటారా అని మేము అడుగుతున్నాం. అందువల్ల అత్యవసరం కానటువంటి సర్వీసులను అత్యవసరం కింద ఈరోజు పిల్లల్ని, తల్లుల్ని చాలా పెద్ద ప్రేమగా చూసినట్లు చెప్పుకునేటటువంటి మీరు అంగన్వాడీ కార్యకర్తలు, వాళ్ళు టీచర్లు కావచ్చు, ఆయమ్మలు కావచ్చు, వాళ్ళు ఆడవాళ్ళు కాదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఏడు వేల రూపాయలతో ఒక ఆయమ్మ డిగ్రీ చదివి, ఇంటర్ చదివి ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళు అంగన్వాడీ కేంద్రంలో పనులు మాత్రమే కాదు, కేంద్రంతో పాటు అంగన్వాడీ ఆఫీసుల్లో, సిడిపిఓ ఆఫీసుల్లో కూడా వాళ్ళ డ్యూటీలో లేనిటువంటి పనులు, అడ్డమైనటువంటి పనులు కూడా చేయిస్తున్నటువంటి విషయాలు అధికార యంత్రాంగానికి తెలుసా? వాటిని కూడా తల ఒగ్గి అంగన్వాడీ కార్యకర్తలు వాళ్ళ బ్రతుకు కోసం, జీవితం కోసం చేసుకుంటున్నటువంటి విషయం తెలుసా అని చెప్పేసి మేము అడుగుతున్నాం. అంతేకాదు, వాళ్ళు కూడా అమ్మలు అనేటటువంటి విషయాన్ని మనం గుర్తుంచుకున్నట్లయితే, వాళ్ళకు పోషకాహారం అందాలి అని చెప్పేసి అన్నట్లయితే పెరుగుతున్నటువంటి ధరలతో ఈ జీతాలు సరిపోతాయా అనేటటువంటి విషయాన్ని కూడా చెప్పాలి. sajjala ramakrishnareddy గారు తమ ప్రకటనలో ఇది వాళ్ళు అడుగుతున్నటువంటి కోరికలు అసమంజసమైనవి ఏమీ కాదు అని చెప్పేసి అన్నప్పుడు అవి సమంజసమే అయితే వాటిని పరిష్కరించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంది కదా అని చెప్పేసి మేము అడుగుతున్నాం. అవి పరిష్కరించకపోగా ఈరోజు ఈ సమ్మె చేశారు కాబట్టి సమ్మె తదనంతరం వాళ్ళతో చర్చించేటప్పుడు సమ్మె సమస్యలు పరిష్కరిస్తే అందరూ సమ్మె బాట పడతారు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. సమ్మె అనేటటువంటిది చివరి ఆయుధం అని చెప్పేసి గుర్తుంచుకుంటే బాధ్యత కలిగినటువంటి ఏ ప్రభుత్వం అయినా సరే సమస్య వాళ్ళ దృష్టికి వచ్చినప్పుడు, ధరలు పెరుగుతూ ఉన్నప్పుడు ఆ ధరలకు అనుగుణంగా జీతం పెంచినట్లయితే సమ్మెల దాకా రావు అనేటటువంటి విషయం తెలియదా అని చెప్పేసేటటువంటిది కూడా మేము అడుగుతున్నటువంటి ప్రశ్న. అనేక దఫాలు మీకు అధికారులకి మెమరాండాలు ఇచ్చినా చూస్తాం చేస్తాం అనేటటువంటి మాట తప్ప ఒక్కటైనా ఖచ్చితమైనటువంటి హామీ మీ దగ్గర నుంచి వచ్చిందా? ఇవి తప్ప మేము జీతాలు పెంచేది లేదు అని చెప్పేసి భీష్మించుకునేటువంటి మీరు ఈరోజు వచ్చే ఫైనాన్షియల్ ఇయర్ అనేటటువంటి దాని దగ్గర నుంచి జూలై దగ్గరకు వచ్చారు. వాళ్ళు చాలా స్పష్టంగా మీరు ఇచ్చినటువంటి హామీ ప్రకారం వేతనాలు పెంచండి అంటే అది కాదు, ఇంకొక వేతనం పెంచుతాము అనేటటువంటిదైనా అది కూడా వచ్చే ఫైనాన్షియల్ ఇయర్లోనే పెంచుతాము అని చెప్పేసి జీవో ఇస్తే మీరు వచ్చినా రాకపోయినా ఈరోజు అంగన్వాడీ కార్యకర్తలే కాదు, ప్రజలే కాదు, మీ సొంత పార్టీ మనుషులు కూడా అడుగుతున్నది మీరే వస్తారనేటటువంటిది గ్యారంటీ ఏముంది అనేటటువంటిది. అందుకని ఇప్పటికైనా దీన్ని పొడిగించకుండా ఆ ముఖ్యమంత్రికి తగినటువంటి సలహా sajjala ramakrishnareddy గారు ఇవ్వాలి. ఆ ఈరోజు అంగన్వాడీ సంఘం ఏదైతే కోటి సంతకాలకు పిలిపించిందో అందులో మహిళలందరినీ భాగస్వాములు కమ్మని చెప్పేసి చెప్తున్నాం. అంగన్వాడీల యొక్క సమస్య పరిష్కారం అవడం, వాళ్ళ జీతాలు పెంపుదల జరగడం అని చెప్పేసి అంటే లక్షల మంది ఉన్నటువంటి అంగన్వాడీ కార్యకర్తలు చేసేటటువంటి శ్రమకి ఉన్నటువంటి విలువని గుర్తించడం, ఈరోజు ఆడవాళ్ళు చేస్తున్నటువంటి శ్రమకి తగినటువంటి విలువని గుర్తించి దానికి తగినటువంటి వేతనాలు ఇచ్చేటటువంటి పని ఒక అడుగు ముందుకు వెళ్తుంది. అందువల్ల ఏ తరగతికి చెందిన వాళ్ళైనా, వాళ్ళు ఆశా వర్కర్స్ అయినా, మధ్యాహ్న భోజనమైనా, యానిమేటర్స్ అయినా, డ్వాక్రా ఉమెన్ అయినా, వ్యవసాయ కూలీ మహిళలైనా, రైతాంగ మహిళలైనా, యావత్ కష్టజీవులైనటువంటి మహిళలంతా అంగన్వాడీలతో చెయ్యి చెయ్యి కలిపి వాళ్ళు చేస్తున్నటువంటి సమ్మె పోరాటానికి మద్దతు ఇవ్వడం ద్వారా ఈ ప్రభుత్వాన్ని ఒత్తిడి చేసి ప్రభుత్వం జీతాలు పెంపుదలకు అంగీకరించేటట్లు చూడాల్సిందిగా, ఈ కోట్లాది సంతకాల్లో మహిళా మహిళలందరూ భాగస్వాములు అవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.